నమస్తే నరసింహమామ, బాగున్నావానే?
ఏరా సోమయ్య, బాగున్నావా?
బాగున్నానే.
ఏమరా సోమయ్య, బిడ్డ పెళ్ళి ఎప్పుడు చేస్తావు?
పెండ్లి సంబంధాలు చూస్తున్నా మామ, మంచి పిల్లగాడు దొరికితే చేస్తా.
అంటే మంచి పిల్లగాడు, కట్టం కనుక అడగనివాడు, అనవసరం కోరిక లేనివాడు, మంచిగా పని చేసుకుంటాడు కావాలి, అంతే కదా?
అవును మామ, అసంటోటే కావాలి.
చూసినవా సోమయ్య, మన బిడ్డ బతుకు బాగుండాలని మంచి పిల్లగాడు కావాలి అనుకుంటున్నాం. అట్లనే మన దేశం బాగుండాలని మంచి నాయకుడు ఎన్నుకోవాలి కదా.
అవును నరసింహ మామ.
మంచి నాయకుడు అంటే రాజకీయాలతో వ్యాపారం చేయనోడు, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటాడు, తన సొంత ప్రయోజనాల కోసం రాజకీయాలను ఉపయోగించుకున్నోడు కావాలి. వినండి, బిడ్డ బతుకు బాగుండాలని మంచి అల్లుని కోరుకున్నట్టే ఈ దేశం బాగుండాలంటే మంచి నాయకుడు ఉండాలి కదా. మంచి నాయకుడిని ఎంపిక చేసుకోండి, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. దేశం బాగుంటే మనం అందరం బాగుంటాం. జై హింద్. నా పేరు పాల నరసయ్య. త్వరలో కలుసుకుందాం.